Kumari aunty గారు మన మధ్యలోకి వచ్చేసారు.
పరిచయం అవసరం లేని కుమారి గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము.
నానా 100 రూపాయలు నాన్న, మొత్తం 3 కలిపి 1000 రూపాయలు నాన్న. సో మరి 2 లివర్లు ఎక్స్ట్రా నాన్న, 1000 రూపాయలు. సో ఏంటి ఈ మధ్య మీ మీద ఒక అద్భుతమైనటువంటి మా యూట్యూబర్స్ అందరూ కూడా చాలామంది చెప్తున్నారు, బిగ్ బాస్కి వెళ్ళిపోతున్నారు మా కుమారి ఆంటీ గారు ఐదు అని చెప్పేసి అని. సో మా మీడియా వాళ్ళందరూ కూడా ఈరోజు సరదాగా చాలామంది ఈరోజు కుమారి ఆంటీ గారికి ఇంత అద్భుతమైన ఫేమ్ వచ్చిందంటే because of a digital media. So వారందరికీ కూడా మీరు అభినందనలు, కృతజ్ఞతలు చెప్పుకోవాల్సిన టైము. సో ఎలా ఫీల్ అవుతున్నారు మీరు మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం.
అసలు అందుకోసమే వచ్చాను నేను. నిజంగా మీ అందరికీ చాలా అంటే చాలా thanks నిజంగా. ఎందుకంటే ఎక్కడ ఎవరికి ఏ కష్టం వచ్చినా ముందుంటున్నారు నిజంగా. అసలు ఇదే ఇదిగా ఇంకా అన్ని పనుల్లో కూడా ఇంకా ముందు ఉండి ఇంకా మీరు ఇంకా ఎన్నో విజయాలు సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో <laughs> మీకు సపోర్ట్ ఇద్దామని వచ్చాను నేను ఇక్కడికి. నాకు
మా వాళ్ళందరికీ, మా యూనియన్కి ఏమన్నా డిస్కౌంట్?
డిస్కౌంట్ మీ అందరి అభిమానం ఉంటే చాలు నాకు, ఇంకా డిస్కౌంట్ ఇంకా ఇదే ఉంది. సో నాకైతే చాలా సంతోషంగా ఉంది. మీరు కూడా చాలా అంటే చాలా కష్టపడుతున్నారు. సో సార్ ఇందాక చెప్పినట్టు నిజంగా మీరు ప్రతిదీ కూడా, కానీ మిగతా వాళ్ళందరికీ కూడా కానీ ఒక్కొక్కళ్ళు కసురుకుంటున్నారు, ఇసురుకుంటున్నారు. నాకు ఒకసారి ఫీల్ అవుతున్నాను నేను అప్పుడు, నేను ఒకసారి చూశాను నేను. సో మీడియా ఎవరైనా సరే ఏదన్నా కష్టం వచ్చినప్పుడు కొంచెం ఏదైనా బయటకు వస్తేనే తెలుస్తుంది. సో కసురుకోకూడదు మీడియా వాళ్ళని, కసురుకునే వాళ్ళకి చెప్తున్నాను, కసురుకోవద్దు ప్లీజ్. మీడియా ఉంటేనే మనం ముందుకెళ్తాము. ఏ చిన్నది ఎక్కడే కష్టం వచ్చినా కానీ మనకు తెలియజేసేది అయితే మీడియానే కాబట్టి వాళ్ళకి మనందరం కూడా సపోర్ట్ ఉండాలి. Thank you very much.
Thank you so much Kumari గారు, thank you అండి.
కాదు, మా వాళ్ళందరూ ఏదో అడుగుతున్నారు ఇక్కడ, ఏదండి బిగ్ బాస్కి వెళ్ళొచ్చారంటే ఇంటర్వ్యూకి, ఏంటి అప్డేట్?
కాల్ అయితే నెల 15 రోజుల కిందటైతే వచ్చింది. ఎవరు చేశారనేది మనకైతే తెలీదు. కానీ అట్లాగూ బయట వాళ్ళు చేస్తున్నారా ఎవరు చేస్తున్నారా అనేది అయితే మనకైతే క్లారిటీ తెలీదు. సో చాలామంది అయితే కాల్స్ చేస్తున్నారు, కానీ ఏ బిగ్ బాస్కి అయితే నేను వెళ్ళట్లేదు. బిగ్ బాస్ అంటే ఏంటో కూడా నాకు తెలీదు. సో నేను వెళ్ళట్లేదు. సో అందరికీ కూడా, పెద్దలందరికీ కూడా కృతజ్ఞతలు. Thank you very much.
Okay అండి, thank you.
Latest news updates, live coverage, social media trends కోసం connect with Swecha Media. Please subscribe and share our Swecha Media channel.